తెలంగాణ రాష్ట్రంలో ఆ, ప్రభుత్వం వారు ఆ, రైతుల వద్ద నుండి వరికి మద్దతు ధరతో రైతుల వద్ద నుంచి ధాన్యం డైరెక్ట్గా పీపీసీల ద్వారా, ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో సాలూరా తెలంగాణ మరియు ఆ, మహారాష్ట్ర బార్డర్లో ఉన్నందున మహారాష్ట్ర నుంచి అక్రమంగా మన దగ్గరికి వడ్ల ధాన్యం వితౌట్ ఎనీ వేబిల్స్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేయకుండా దాన్ని చెక్ చేయడం కోసం అని చెప్పేసి మనం ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ చెక్ పోస్టు రెవెన్యూ, పోలీస్ మరియు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ చెక్ పోస్ట్ వారి ఆ, ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మహారాష్ట్ర నుండి మన దగ్గరికి అక్రమంగా ఎటువంటి వేబిల్స్ లేకుండా రైతులు వాళ్ళ ధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి, పీపీసీల ద్వారా అమ్ముకోవడానికి వీల్లేదు. ఇప్పటికైనా రైతులు రైస్ మిల్లర్లకు కానీ వేరే వాళ్ళకి కానీ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉన్న ఉన్నప్పుడు మేము అలౌ చేస్తాము. బట్ ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి వీలు కాకుండా, ఆ, అమ్మడానికి లేకుండా మేము ఆ చెక్ పోస్ట్ని ఏర్పాటు చేసుకున్నాము.